హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటేనండి, మా గార్డెన్లో మామిడి చెట్టు కూడా ఉంది. మామిడి చెట్టు అయితే 3 సంవత్సరాల నుంచి కాస్తుంది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. వీటి రకం అయితే కోలంగువ్వ అంటారు. ఇదైతే చిన్న మొక్క అప్పటి నుంచి కూడా కాస్తుంది అనమాట. అంటే పెట్టిన రెండో సంవత్సరం నుంచే కాపు వచ్చింది. ఫస్ట్ సంవత్సరం అయితే 3 కాయలు కాసింది. ఇంకా తర్వాత నుంచి అయితే చాలా కాయలు కాసేస్తుంది. ఈ చెట్టుకైతే బియ్యం కడిగిన వాటర్ వేస్తాను తప్పితే ఇంకా అంతకుమించి నేను ఇంకేమీ వేయనండి. కానీ ఎన్ని కాయలు కాస్తుందో దానికే తెలియదు. బయటకైతే తక్కువ కనిపిస్తున్నాయి కదా. చూడండి చెట్టు మొత్తం దులిపేశారు. ఎన్ని కాయలు ఉన్నాయో. కాయ అయితే చాలా పుల్లగా ఉంటుందండి. పండు అయితే మట్టుకు చాలా తీయగా ఉంటుంది. 3 సంవత్సరాలు మాత్రం మేము చాలా ఎక్కువ మామిడి పళ్ళు తిన్నాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ తింటామో లేదో తెలీదు, ఎందుకంటే మాది రెంట్ హౌస్ అనమాట. చూడండి ఎన్ని కాయలు అయ్యాయో మొత్తమును. ఇవైతే లాస్ట్లో వీడియో తీయడం మర్చిపోయాను. 2 క్రేట్లు అయ్యాయి. 2 క్రేట్లును నెక్స్ట్ ఒక బకెట్ ఒక పళ్ళు నిండా అయ్యాయి. లాస్ట్లో వీడియో తీసుకోవడం మర్చిపోయాను అనమాట. ఫస్ట్ చూపించాను కదా, అవి కూడా ఒక సగం అనమాట. మీకు కూడా వీలైతే ఒక మామిడి చెట్టు పెంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.